కాకినాడ జిల్లా కాజులూరు మండలం మంజేరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రైతులకు అందించిన ఎరువుల అమ్మకాల్లో అవకతవకలు జరిగాయని కార్యాలయంలో నిర్బంధించి భయభ్రాంతులకు గురిచేసి పదమూడు పాయింట్ డెబ్బై లక్షల నగదును సొసైటీ సీఈఓ రాజేష్ అన్యాయంగా కట్టించారని సొసైటీ క్లాస్ ఫోర్ ఉద్యోగి చిన్నారి సత్యమూర్తి ఆవేదన వ్యక్తం చేశాడు. మంజేరు గ్రామంలో గల సొసైటీ వద్ద చిన్నారి సత్యమూర్తి ఆయన కుటుంబ సభ్యులు ఆందోళన చేపట్టారు. స్థానిక రైతులు సీఈఓ పుణ్యమంతుల రాజేష్పై చర్యలు తీసుకుని అవినీతికి అడ్డుకట్ట వేయాలంటూ ఆందోళనకు మద్దతుగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా బాధితుడు చిన్నారి సత్యమూర్తి మాట్లాడుతూ ఎరువుల అమ్మకాలలో పదమూడు పాయింట్ డెబ్బై లక్షలు తేడా వచ్చిందని తెలిపారు. తక్షణమే నగదు కట్టాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని కార్యాలయంలో నిర్బంధించి భయభ్రాంతులకు గురిచేసి గ్రామంలో ఎక్కడా ఎరువుల షాపు లేకపోయినా తన తండ్రి పేరు మీద ఎరువుల షాపు ఉందని ఇరవై నాలుగు గంటల్లో మూడు లక్షల లోను మంజూరు చేసి పదమూడు పాయింట్ డెబ్బై లక్షలు అన్యాయంగా కట్టించారన్నారు. తనకు న్యాయం చేయకపోతే చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు మూడు లారీల లోడ్ను తానొక్కడినే ఎలా తరలిస్తానని సత్యమూర్తి ప్రశ్నించారు. తనను కావాలనే తాళ్లరేవు సొసైటీకి పంపించి గొడౌన్ తాళం సీఈఓ రాజేష్ కంప్యూటర్ ఆపరేటర్ వద్ద ఉంచుకొని ట్రాక్టర్లలో ఎరువులను తరలించారని బాధితుడు వాపోయాడు.
Society staff assistant two కింద పనిచేస్తానండి. ఇలా ఈ మెన్యూర్ లోన్లో మెన్యూరులో అమౌంట్ తేడా వచ్చిందని చెప్పి పూర్తి బాధ్యత నాదే అని చెప్పి నా చేత పదమూడు లక్షల డెబ్బై వేల రూపాయలు అన్యాయంగా కట్టించారండి. అన్యాయంగా కట్టించారు నా చేత.
ఎవరు కట్టించారండి?
సెక్రటరీ పుణ్యమంతుల రాజేష్ గారండి అన్యాయంగా పదమూడు లక్షల డెబ్బై వేల రూపాయలు కట్టించారండి. నేను లెటర్ ఇచ్చావు, కమిట్మెంట్ లెటర్, పిండి బాధ్యత నీదే, పూర్తి బాధ్యత అని చెప్పి నా మీద కమిట్మెంట్ లెటర్ ఉంది, లేదంటే నేను లీగల్ యాక్షన్గా కేసు పెడతాం, అది పెడతాం అని చెప్పి బెదిరించి కట్టించారండి. ఉద్యోగం తీసేస్తాం నీది,
కావాలంటే రాజీనామా చేసి
రాజీనామా చేసేసి వెళ్ళిపో అని చెప్పేసి బెదిరించండి. పదమూడు లక్షల డెబ్బై వేల రూపాయలు కట్టించారు సార్.
సత్యమూర్తి గారి వాళ్ళ వైఫ్ నండి, చిన్నారి గంగాలక్ష్మి. మా ఆయన ఇక్కడ సొసైటీలో వర్క్ జాబ్ చేస్తున్నారండి. అన్యాయంగా ఈయన మీదే మొత్తం ఈ అమౌంట్ మొత్తం పదమూడు లక్షల డెబ్బై వేలు లాస్ వస్తే అది ఇది అని బెదిరింపులు చేసేసి నువ్వు ఇలాగా అలాగా లేదని పేపర్ మీద సంతకాలు అన్నీ పెట్టించేసుకుని ఈయన చేత అసలు ఇంత ఎవ్వరికి తెలియకూడదు అన్నారండి. ఈ విషయం నలుగురికి తెలియకూడదు, ఎవ్వరికి చెప్పకూడదు నువ్వని చెప్తే మా ఆయన ఇంటికి వచ్చి ఏడుపు గాలండి.
మూడు కోట్ల మధ్యలో ఉండాలన్నారండి. ఇది
ఏంటి లక్ష్మి ఇంత పెద్ద సమస్య వచ్చింది ఇలా ఎలా అని చెప్పేసి ఏడుపు బాధ, సూసైడ్ చేసుకుందాం అనుకునే మళ్ళీ మా బాబు గురించి ఆగి ఒంటి మీద ఇంత చిన్నది కూడా ఉంచకుండా మీ ఆవిడ నగలు ఉన్నాయి కదా అవన్నీ తాకట్లు పెట్టి ఇచ్చే తాకట్లు పెట్టి డబ్బులు తెచ్చే అని చెప్పారంటే అండి సీఈఓ రాజేష్ గారు. మరి ఇంత అన్యాయం ఏంటో తెలియదండి. ఎవరికి చెప్పకూడదు, మేము ఇలా కేసు పెడతామంటే అబ్బాయి నువ్వు కేసు పెట్టకూడదు, ఎవరికి తెలియకూడదు, ఇందులో బోల్డ్ అంత ఇది ఉన్నది అది ఉన్నది అని చెప్పేసి మమ్మల్ని నిజంగా చాలా అన్యాయం చేశారు. ఇప్పుడు కానీ మాకు న్యాయం జరగకపోతే మేము సూసైడ్ చేసుకోవడం తప్ప ఏమీ లేదండి. ఇది రూపాయి రెండు రూపాయలు కాదండి, పదమూడు లక్షల డెబ్బై వేలండి.
చైర్మన్ గారు కూడా నన్ను రాజీనామా చేసేయమన్నారండి. ఈ గొడవ ఇంకా పెద్ద చేసుకుంటే రాజీనామా చేసే అన్నారండి.
ఒక్క రూపాయి ఎంపీటీసీ గారండి, ఆయన రాత్రి పన్నెండు గంటల వరకు ఫోన్లో మాట్లాడారండి.
ఎంపీటీసీ
పేరు చెప్పు.
గండి మణికంఠ గారు
గండి మణికంఠ గారండి. పెద్ద మనిషి అని మేము ఫోన్ చేస్తాం, మాకు ఇలా అన్యాయం జరిగింది సార్, మీరు ఏంటి అంటే, లేదు లేదు పన్నెండు గంటల వరకు సార్, నైట్ పన్నెండు గంటల వరకు మీరే కట్టేవాలి, మీరే బాధ్యత, మీరే రెస్పాన్సిబిలిటీ సార్. అదేంటి పిండి మేమందరం ఒకరు అమ్మలేదు కదా, ముగ్గురిది రెస్పాన్సిబిలిటీ అంటే కాదు కాదు మీ ఆయనే కట్టేవాలి, మీ ఆయనే కట్టేవాలి, మీ ఆయన చేతే కట్టించాలి అని రాత్రి పన్నెండు గంటల వరకు మాట్లాడి మా చేత కట్టించారండి. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి.
న్యాయం కోసం అని చెప్పి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సార్.
ఇంత.
సార్ ఇప్పుడు పదమూడు లక్షల డెబ్బై వేల రూపాయలు జరిగింది. జరిగితే మీ తమ్ముడు కూడా తెలియకూడదని చెప్పాడంటండి సీఈఓ. ఓకేనా? నాకు కూడా ఇంత విషయం తెలియదండి. నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏట్రా ఇంత ఇంత అమౌంట్ నువ్వు ఏ ధైర్యంతో కట్టేవారు అని అడిగితే ఇలా ఇలా అని చెప్పారండి. ఏ ఎలా కట్టేవారు అంటే వాళ్ళు బెదిరించారంట. లోపల తలుపులు వేసేసి బంధించేసి లెటర్ రాయించేసుకుని ఈఓ రాజేష్ బెదిరించి భయపెట్టి మొత్తం మీద వీటిని ఆ అమౌంట్ నువ్వు కట్టకపోతే నీ మీద క్రిమినల్ కేసు పెడతాం, రకరకాలుగా ఇంకా బయట నీ తమ్ముడు తెలిసినా కూడా నీ మీద కేసు పెడతాం.
ఎవరికి రైతులు కూడా ఎవరికి తెలియకూడదు అన్నారు సార్, ఎవరికి తెలియకూడదు
ఈ విషయం వాళ్ళ తమ్ముడుగా నాకు కూడా తెలియదండి ఇంత జరిగినట్టు. ఓకేనా? ఇప్పుడు ఈయన పేరు లోన్ ఇట్టారు మూడు లక్షలు. రేపు పొద్దున ఆయనకి ఏమైనా అయిందనుకో మేమే కట్టాలా లేకపోతే ఆయన కట్టేస్తాడా? ఇరవై నాలుగు గంటల్లో లోన్ ఎలా శాంక్షన్ చేస్తారండి అనేది?
సార్. మేము ఎరువుల షాప్ ఉన్నట్టు పెట్టారు సార్, ఎరువుల షాప్ లేదు సార్.
ఎరువుల షాప్ ఇక్కడ ఎక్కడ నుంచి చూపించాను నాకు మంజీర్లో మూడు లక్షల రూపాయలు ఎరువుల షాప్ ఉన్నట్టు ఇక్కడ లోన్ లోన్ శాంక్షన్ చేస్తారు ఇరవై నాలుగు గంటల్లో. మాకు ఎవరికీ తెలియకుండా రేపు పొద్దున ఆయనకి ఏదన్నా అవుతుంది, ఎవరు కడతారు? మేము కట్టాలా కట్టక్కర్లేదా? దీని గురించి మాట్లాడదామని చెప్పి పెట్టామండి. ఆల్రెడీ వాళ్ళు వచ్చారు, మాట్లాడాం, బ్యాంక్ మేనేజర్లు వచ్చారు, చెప్పాం కంప్లైంట్, మాకైతే న్యాయం చేయాలి, అది మా డిమాండ్.
స్థానిక రైతులు మాట్లాడుతూ సొసైటీలో తీసుకున్న అప్పులకు వడ్డీలు చెల్లించినప్పటికీ సంవత్సరాలు గడిచినా ఎటువంటి రసీదులు ఇవ్వరన్నారు. సీఈఓగా పనిచేస్తూ రెండు సంవత్సరాల కాలంలో ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నాడని ఆరోపించారు. జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారులతో ప్రత్యేక ఎంక్వైరీ వేయించి చర్యలు తీసుకోవాలని స్థానిక రైతులు డిమాండ్ చేశారు.
పాత మంజేరండి, కాజులూరు మండలం అండి. సొసైటీలో వడ్డీ కట్టామండి. వడ్డీ ఇన్సూరెన్స్ కూడా ఏడు వందల యాభై అన్నారండి ఎకరానికి. కడితే అది కట్టిన నాలుగు రోజులకి మళ్ళీ ఫోన్ చేసి ఇన్సూరెన్స్ కట్టావా లేదని అడిగారండి. నేను కట్టానని చెప్పానండి. రసీదు ఇమ్మంటే ఆగస్టు పదిహేనో తారీఖు దాటినా ముందు ఇస్తానన్నారండి. ఇది అంతవరకు చెప్పారండి. వాళ్ళు కంప్లీట్ చేసిన ఆయన అండి.
ఎవరు ఏం పేరు సెక్రటరీ గారి పేరు?
సెక్రటరీ పేరు రాజేష్ అండి, ఆయన పేరు ప్రసాద్ అండి. కంప్లీట్ చేసిన ఆయన.
గతం లోన్కి అప్లై చేశానండి. ఆరు నెలల పైగా నేను తిప్పి రోజు రెండు రోజులు అయిపోద్దని చెప్పేసి అనేవారు. లాస్ట్ చూసుకునేసరికి అవ్వట్లేదు అనేసి నేను ఏజీఎం గారితో మాట్లాడుకుంటే ఇక్కడ రికవరీ లేదు అవ్వదని చెప్పేసి వెంటనే ఇమీడియట్గా రాజేష్ గారు ఫోన్ చేసి ఫైల్ ఎట్టుకొచ్చి తాళ్ళ ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి అక్కడ చేయించారండి. ఈయన రాజేష్ గారు తిప్పిపోయి తప్ప నా లోన్ అయితే చేయలేదండి. టీసీలు అయ్యి తీసుకున్నానండి. నేను తిరగడం ట్రబుల్ అయ్యింది. నాకు అన్ని డబల్ ప్రతిదీ కూడా డబుల్ ఖర్చు అయిందండి. టైం కూడా వేస్ట్ అయింది. నోడల్ ఆఫీసర్ గారు కూడా అమౌంట్ నేను టూ టైమ్స్ ఇచ్చుకోవడం అయింది.
ఎవరు
నేను అప్పుడు కంప్లీట్ చేయలేదండి. నేను ఇక్కడ లోన్ అవ్వట్లేదని చెప్పేసి చేయట్లేదని నేను ఏజీఎం గారి దగ్గరికి వెళ్ళానండి డైరెక్ట్. అప్పుడు రాజేష్ గారితో మాట్లాడి ఫైలు నీకు అవ్వదని ఇక్కడ ఎందుకు ఉంచని చెప్పి చెప్పేసి తాళ్ళ బ్యాంక్ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి అక్కడి నుంచి చేయించారండి. ఇప్పుడు ఈయన సెక్రటరీ గారు అయితే నాకు నిర్లక్ష్యం చేశారండి.
అంటే ఏం పేరండి సెక్రటరీ గారు?
రాజేష్ అండి, పుణ్యవల్ల రాజేష్.
నా పేరు లోవరాజు అండి. కొత్త మంజేరు గ్రామం, కోదూరు మండలం. నేను ఇంచే సొసైటీ ఇన్సూరెన్స్ని వడ్డీ కట్టానండి. రసీదులు అడిగితే వారం రోజులు వస్తాయని చెప్పారండి, కానీ అవి ఇంతవరకు ఇవ్వలేదండి. తర్వాత ఎలక్ట్రిక్ లోన్ తీసుకున్నాను సార్. తీసుకున్నాక లోన్ క్లోజ్ అయిపోయిందండి, మొత్తం తీసేమండి. కానీ తీసుకున్నాక వీళ్ళు తనఖా రద్దు చేయించమని నాకు చెప్పలేదండి అక్కడ. కానీ మళ్ళీ మరి ఏ రీతి పెట్టుకున్నాం చూస్తే తనఖా చేపెడుతుంది. ఆ చేపెట్టుకున్నాక కూడా మనకి మన దగ్గర డబ్బులు అవుతాయని చెప్తున్నారండి. ఆ తీయించుకున్నాక తనఖా తీయించుకున్నారు సార్ రాజేష్.